ఏదో కళ్ళల్లో రా కళ్ళలో అలా ఊహించి గీసింది కాదు ఇది. ప్రతి విగ్రహం దాని దాని రూపం వెనకాల, దాని కూర్పు వెనకాల, దాన్ని చిత్రీకరించడం వెనుక ఒక అద్భుతమైన సందేశం ఇవ్వడానికి. విశేషేణ గ్రహణం విగ్రహ అన్నారు. అందుకే విశేషేణ గ్రహణం విగ్రహ, విశేషంగా గ్రహించేది విగ్రహం అంటే విశేషంగా సమాచారాన్ని మనం గ్రహించాలన్నమాట. విశేషంగా అనుగ్రహించేది విగ్రహం అనలేదు. నేను చెప్తున్న అమరకోశం, అమరుడు రాసిన అమరకోశం నేను చెప్తున్నా. అమరకోశం అంటే వైదిక పదాల ధాతు అర్థాలు ఉంటాయి అందులో. విగ్రహం అనే పదం రూట్ వర్డ్ ఏమిటి అంటే విశేషేణ గ్రహణం విగ్రహ.
విగ్రహ.
విశేషంగా గ్రహించేది అంటే విశేషంగా సమాచారాన్ని తెలుసుకోదగ్గది. ఆ విగ్రహాల నుంచి సమాచారాన్ని మనం తెలుసుకొని వ్యక్తిత్వ నిర్మాణం మనం చేసుకోవాలి.
చేసుకో.
ఎందుకంత సీరియస్గా ఏకేశ్వరోపాసన ఏకేశ్వరోపాసన దీని మీద ఎందుకు పడ్డారు వీళ్ళు అంటే, ఎందుకు పడ్డారంటే ధర్మం పేరుతోనే అధర్మం ప్రచారం జరుగుతుంది. ధర్మానికి అధర్మానికి ఉన్న తేడా ఏంటి?
ధర్మం ఏమీ ఆశించదు.
ఆ ఒకటే,
ఆ ఒక్కటే ధర్మానికి ఆ ఒక్కటే.
అధర్మానికి తేడా.
అది చెప్పేటప్పుడు మళ్ళీ నాలెడ్జ్లో కేలాగా సైలెంట్ చేసేస్తున్నారు అనమాట. అందుకే అధర్మం చెప్పినప్పుడు కూడా ధర్మంలాగా వినిపిస్తుంటుంది మనకి
అధర్మంలో ధర్మం తప్ప ధర్మంలో అధర్మం లేదండి.
అది. కాబట్టి అధర్మం చెప్తూ ఏమంటాడు ఈయన? ఏం చెప్తాడు? నేను వైదిక విరుద్ధమైన ఒక సందేశం మీకు ఇస్తున్నాను అంటాడా? అండవు. వేద గ్రంథాల ఆధారంగా చెప్తున్నాను అంటాడు. నిజంగా వేదంలో ఉండదు. అందుకే మేము ఏం మాట్లాడినా సరే ఇటు రఘుపతి వెంకటరత్న నాయుడు గారు కానీ, కందుకూరి వీరేశలింగం గారు, swami vivekananda, రవీంద్రనాథ్ ఠాగూర్, రాజా రామ్మోహన్ రాయ్ వీళ్ళు తమ సిద్ధాంతాలని నిరూపించడం కోసం మాకు ఎలా అనిపించింది అనిపించింది అని చెప్పారా? దేని ఆధారంగా చెప్పారు? వేదం ఆధారంగా చూపించారు. మేము ఒకే దైవం అంటున్నాం కదా, ఇదిగో అథర్వేదం పదమూడో కాండం నాలుగో సూక్తం పదహారు నుంచి ఇరవై ఐదు మంత్రాలు చూడండి. య ఏతం దేవమేక వృతం వేద, ఆ భగవంతుడు ఒకే ఒక్కడని తెలుసుకోండి. నా ద్వితీయో నా తృతీయ చతుర్థో నా పుచ్చతే, ఇద్దరు దేవుళ్ళు ముగ్గురు దేవుళ్ళు నలుగురు దేవుళ్ళు లేరు. య ఏతం దేవమేక వృతం వేద, ఆ భగవంతుడు ఒక్కడు ఒకే ఒక్కడని తెలుసుకోండి. నా పంచమో నా షష్ఠ సప్తమో నా పుచ్చతే, ఐదు ఆరు ఏడుగురు దేవుళ్ళు కూడా లేరు. య ఏతం దేవమేక వృతం వేద, ఆ భగవంతుడు ఒక్కడు ఒకే ఒక్కడని తెలుసుకోండి. నా అష్టమో నవమో దశమో నా పుచ్చతే, ఎనిమిది తొమ్మిది పది మంది దేవుళ్ళు కూడా లేరు. య ఏతం దేవమేక వృతం వేద, ఆ భగవంతుడు ఒక్కడు ఒకే ఒక్కడని తెలుసుకోండి. తమిదం నిగతం స స ఏష ఏక ఏక వృత్ ఏక ఏవ, ఆయన ఒక్కడు ఒక్కడు ఒకే ఒక్కడు. య ఏతం దేవమేక వృతం వేద, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే.
ఒక్కడే ఒక్కడే ఒక్కడే.
ఇంత ఇంత స్వచ్ఛమైన ఏకేశ్వరవాదం ఇక్కడ ఉంది. ఇంత స్వచ్ఛమైన ఏకేశ్వరవాదం ఇక్కడ ఉండగా మళ్ళీ ఎవరో వేరే మతస్థులు వచ్చి ఏమండి మా దగ్గర దేవుడు ఒక్కడంటే నమ్మండి అంటే మనం అందరూ గొర్రెల్లాగా ఆ దేవుడు ఒక్కడని వెళ్ళిపోతాం. ఇక లేదా దేవుడు ఒక్కడని అత్యంత బలంగా ఉంది ఇక్కడ ఏకేశ్వరవాదం. అది చెప్పేవాడు తను. మరి ఇక్కడ మనం చెప్పాలి, బాబు నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావా, ఓకే, దీని తర్వాత స్టేజ్ ఒకటి ఉంది, ఆడికి ఇష్టమై వస్తే వచ్చాడు, లేకపోతే తర్వాత విషయం. కానీ హిందూ ధర్మంలో మానసిక ఉపాసన ఒకటి ఉంది. అసలు హిందూ ధర్మం అంటేనే మానసిక ఉపాసన, అది వేరే విషయం. ఇప్పుడు మానసిక ఉపాసన అంటే అదేదో క్రైస్తవం ఇస్లాం అనే ఒక ప్రచారం. ఇప్పుడు ఎవడన్నా దేవుడు ఒక్కడని చెప్తారంటే అది మీరు ఏం చెప్తారు సార్ దేవుడు ఒక్కడంటారంటే? అసలు దేవుడు ఒక్కడు, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడని మొదలుపెట్టింది వేదం. అది వైదిక ఋషులు పట్టుకున్న ఉద్యమమే భగవంతుడితో భక్తుల్ని కలపడం, మానసిక ఉపాసన. ఇది మనం సర్వసామాన్యం చేయాలి అనేది Brahma samaz ఉద్దేశం. దానికోసం వాళ్ళు సర్వం త్యాగం చేశారు. పోనీ ఓన్లీ కబుర్లు చెప్పలేదు, కాన్సెప్ట్ చెప్పారు. కాన్సెప్ట్ చెప్పడమే కాదు, మొత్తం సర్వం త్యాగం చేసేసారు, ఆచరించి చూపించారు.
ఆచరించి చూపించారు.
అంతా చూపించి మరి ఒక రాజా రామ్మోహన్ రాయ్ ఇదంతా చెప్పిన తర్వాత బాబు నువ్వు క్రైస్తవానికి వెళ్ళి ఇస్లాంలోకి వెళ్ళి అన్నాడా, ఒక నిజమైన హిందువుగా జీవించన్నాడా? రాజా రామ్మోహన్ రాయ్ ఏం చెప్పాడండి? వైదిక ధర్మమేనా? రవీంద్రనాథ్ ఠాగూర్ ఏ ధర్మం ఫాలో అయ్యాడండి ఆయన?
హిందూ ధర్మమే బాగా,
హిందూ ధర్మమేనా, వైదిక ధర్మమేనా? swami vivekananda హిందూ ధర్మమేనా?
హిందూ ధర్మమే,
కందుకూరి వీరేశలింగం పంతులు, రఘుపతి వెంకటరత్న నాయుడు హిందూ ధర్మమే.
అంతా హిందూ
హిందూ ధర్మంలోనే మరొక స్టేజ్ ఉంది అని చెప్పాల్సిన ఆవశ్యకత మళ్ళీ ఏర్పడింది.
అవసరం వచ్చింది.
హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అంటే, హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలంటే, అరే బాబు నువ్వేదో చెప్పి మార్చుదాం అనుకుంటున్నావు కదా, నీ పప్పులే ఉడకో, ఆ మానసిక ఉపాసన ఇక్కడే ఉంది, ఈశ్వరాద్వైత నిరాకార ఉపాసన ఇక్కడే ఉంది, నువ్వేమో మాకేం కొత్తగా చెప్పొద్దు, మా వైదిక ఋషులు ఎవరో విగ్రహారాధన చేయలేదు, మన మనసుతోనే ధ్యానించుకున్నారు అని మనం వేదం ఆధారంగా చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి బ్రహ్మ సమాజం మరియు బ్రహ్మధ్యాన సత్సంగం సంయుక్తంగా ఎన్నో కార్యక్రమాలు, ఉన్నంతలో దానం, ఉన్నంత వరకు dhyaanam.
ఉన్నంత వరకు dhyaanam,
ఒకసారి అందరూ చెప్పండి, ఉన్నంతలో దానం,
ఉన్నంతలో దానం, ఉన్నంత
దానం ఉన్నంత వరకు
ఉన్నంత వరకు
dhyaanam.
dhyaanam.
dhyaanam అనే నినాదాలతో ప్రతి ఒక్కరికి సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకోవాలి అంటే, హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలంటే, అరే బాబు నువ్వేదో చెప్పి మార్చుదాం అనుకుంటున్నావు కదా, నీ పప్పులే ఉడకో, ఆ మానసిక ఉపాసన ఇక్కడే ఉంది, ఈశ్వరాద్వైత నిరాకార ఉపాసన ఇక్కడే ఉంది, నువ్వేమో మాకేం కొత్తగా చెప్పొద్దు, మా వైదిక ఋషులు ఎవరో విగ్రహారాధన చేయలేదు, మన మనసుతోనే ధ్యానించుకున్నారు అని మనం వేదం ఆధారంగా చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి బ్రహ్మ సమాజం మరియు బ్రహ్మధ్యాన సత్సంగం సంయుక్తంగా ఎన్నో కార్యక్రమాలు, ఉన్నంతలో దానం, ఉన్నంత వరకు dhyaanam. ఒకసారి అందరూ చెప్పండి, ఉన్నంతలో దానం, ఉన్నంత వరకు dhyaanam అనే నినాదాలతో సనాతన వైదిక ధర్మం ప్రతి ఒక్కరికి పునఃపరిచయం చేయాలని ఒక యజ్ఞాన్ని స్థాపించింది, ప్రారంభించింది.
దానం ఉన్నంత వరకు dhyaanam.